Pawan కళ్యాణ్ దృష్టి పెడితే సరైన పాయింట్లు రైజ్ చేస్తారు. ఏ నాయకుడు లేవనెత్తని అంశాన్ని లేవనెత్తారు. ఎందుకంటే ఆయన టార్గెట్ పాపం రాజకీయంగా ఆయన సక్సెస్ అయ్యారా లేదనేది పక్కన పెడితే, ప్రజల కోసం, ప్రజా సేవ చేయడం కోసం, ప్రజలకు ఏదో చేసేయాలనే తపంతోనే ఆయన రాజకీయాల్లోకి వచ్చారు. అది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కానీ అది సాధ్యమవుద్దా లేదా అంటే అది ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు, ఆయన అధికారంలోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా అది చేసి చూపిస్తారేమో. కాకపోతే ఇప్పుడు ఈ కలుషిత రాజకీయాలతో కలిసి ముందుకు వెళ్తుంటే అది సాధ్యం అవుద్దా లేదో చెప్పలేం. కాకపోతే ఆయన మనసులో ఉన్న భావాలు మాత్రం ప్రజలకు అర్థమవుతూ ఉంటాయి ఆయన మాట్లాడుతున్నప్పుడు. తాజాగా కోనసీమలో ఆయన లేవనెత్తిన పాయింట్ ఇప్పటి వరకు కోనసీమ చరిత్రలోనే ఏ రాజకీయ నాయకుడు మాట్లాడిన మాటలు రెండు అంశాలు ఆయన లేవనెత్తారు. ఒకటి, మేము అధికారంలోకి వస్తే కొబ్బరి బోర్డు తీసుకొస్తామన్నారు. రెండు, గంగా బొండాల పంటను పండించేందుకు ఆ మొక్కలను మేము సరఫరా చేస్తాం కోనసీమ రైతులకి, అవి అందరినివ్వట్లేదు అనేది. అంటే చాలామందికి తెలియదు, కోనసీమ రైతులు కూడా ఆశ్చర్యపోతున్నారు, ఏంటి ఎంత ఉందా కోనసీమలో, మేము ఇంకా ఎంతగా ఎంత పంట పండించచ్చా, ఎంతగా సంపాదించచ్చా అనేది. ఎందుకంటే ఇప్పటివరకు ఆ విషయం Chandrababu గారు చెప్పలేదు, ఎన్నాళ్ళు అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేదు, ఇప్పుడు Pawan కళ్యాణ్ గారు మాత్రం చెప్తున్నారు. అంటే ఆయనకి ఆయన ఇంటెన్షన్ చూస్తూ ఉంటే ఏదో చెయ్యాలి ప్రజలకు, ప్రతి ప్రాంతంలో ఆ ప్రాంతాల్లో పండే పంటల ఆధారంగా, ఆ పంటల మీద జీవనాధారంగా బ్రతుకుతున్న రైతులకు ఏదో మేలు చెయ్యాలి, సేవ చెయ్యాలి అనే సదుద్దేశం అయితే ఆయన మాటలో కనిపిస్తుంది. ఓకే, అది వర్కౌట్ అవుద్దా లేదా, రాజకీయాల్లో కొట్టుకుపోద్దా, హామీలకే ఇటువంటి ప్రకటనలకే పరిమితం అవుతుందా అనేది సెకండరీ. కాకపోతే ఆయన మనసులో ఆలోచన అనేది ఉంది చూడండి, అది ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలి. అయితే కొబ్బరి బోర్డు అంటే ఏంటి అంటే ఇప్పుడు చర్చకొస్తుంది అందరికీ. ఇప్పుడు మొన్నటి వరకు తెలంగాణలో కవిత పసుపు బోర్డు కోసం పోరాటం చేసి కేంద్రం మీద పసుపు బోర్డుని తీసుకొచ్చారు. అలాగే అదే వాళ్ళు తీసుకొచ్చారు, బీజేపీ వాళ్ళు తీసుకొచ్చారు. అది పక్కన పెడితే ఇక్కడ కూడా కొబ్బరి బోర్డు అంటే అంతే. అంటే కొబ్బరి బోర్డు అనేది కనుక కోనసీమలో ఏర్పాటు చేస్తే ఒక ఐఏఎస్ అధికారి స్థాయిలో ఒక 5గురు వ్యవసాయ అధికారులతో కూడిన ఒక బోర్డుని ఏర్పాటు చేస్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే స్థానికంగా కొబ్బరి పంటలకు సంబంధించి దిగుమతి ఎగుమతులకు సంబంధించిన కీలక సలహాలు సూచనలు ఇస్తారు వాళ్ళందరికీ. ఓన్లీ ఆ కొబ్బరి పంటల మీద ఈ బోర్డు అనేది పనిచేస్తుంది, కొబ్బరి రైతులకు మేలు చేకూర్చి పెడుతుంది, ఆ పంటలను మరింతగా ఎదిగేలాగా, ఆ పంటలకు సంబంధించి ఆ ఉత్పత్తులను పెంచేలాగా, తద్వారా వాళ్ళకి వచ్చే రాబడి కూడా, ఆదాయం కూడా పెరుగుతుంది. దానికి ఆ కొబ్బరి బోర్డు అనేది ఉపయోగపడుతుంది. అంటే లైక్ గిట్టుబాటు ధర లాంటిది అనమాట. బొండం ధర కూడా పెరుగుతుంది. అవసరమైతే కొన్ని కొన్ని బండాలను వేరు చేసి ఇప్పటికే విదేశాలకు ఉత్పత్తి చేస్తున్న నేపథ్యంలో ఆ పంట దిగుబడిని కూడా పెంచేందుకు ఆ బోర్డు ఉపయోగపడుతుంది అనమాట. అలాగే గంగా బొండాలు, ఈ పాయింట్ కూడా తీసుకొచ్చారట. గంగా బొండాలు అంటే మామూలు బండంలో మహా అయితే మనకి మంచి లేత బండంలో 1 లీటర్ నీళ్లు ఉంటాయి, మహా అయితే ఒక్కొక్కసారి లీటర్న్నర ఉంటాయి. కానీ గంగా బొండాలు అంటే 2 లీటర్లకు పైబడి నీళ్లు ఉంటాయి ఒక్కొక్క బండంలో. దాన్ని గంగా బొండాలు అంటారు. గంగా జలాలాగా పొంగ ఆ బొండం కొడితే నీళ్లు పొలోమని వచ్చేస్తూ ఉంటాయి అనమాట. అయితే ఆ పంట, ఆ మొక్కలు ప్రభుత్వం ఈ కోనసీమ రైతులకు అందజేస్తే వాళ్ళు ఆ పంట కనుక సాగు చేయగలిగితే మంచి దిగుబడి వస్తుంది. కాకపోతే Pawan కళ్యాణ్ గారు చేస్తున్న ఇందులో ఒక రాజకీయ ఆరోపణ ఏంటంటే, ఆ గంగా బొండాలకు సంబంధించిన కొబ్బరి మొక్కలు ఏవైతే ఉన్నాయో అవి కేవలం వైసీపీకి సంబంధించిన నాయకుల ఫామ్ హౌసుల్లో పెంచుకుంటున్నారు, అవి రైతులకు అందకుండా చేస్తున్నారు అనేది. ఎందుకంటే అటువంటి కేరళలో చూస్తూ ఉంటాం. ఇప్పుడు కొబ్బరి దిగుబడికి కేరళ తర్వాత కోనసీమ, కోనసీమ తర్వాత కేరళ అన్నట్టు ఉంటాయి. కేరళను కోనసీమ తప్ప ఇంకంత మించి కొబ్బరికి పేరెన్నిక గల రాష్ట్రాలు ఎక్కడా లేవు. ఒకటి ఆంధ్రప్రదేశ్లో ఉంది, అది నిజంగా మన అదృష్టం. రెండు కేరళలో ఉంది, అంతే. అంటే ఈ గంగా బొండాలు లాంటివి పంటను కనుక వీళ్ళు పండిస్తే అది కూడా మంచి ఉత్పత్తి సాధించే అవకాశం ఉంటుంది. ఈ రెండు చాలా కీలక పాయింట్లే రేజ్ చేశారు Pawan కళ్యాణ్. కాకపోతే దాన్ని ఆచరణ సాధ్యం కూడా చెయ్యాలి. నిజంగా వాళ్ళ ప్రభుత్వం వస్తే, కూటమి ప్రభుత్వం వస్తే ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి. కానీ ఈ పాయింట్లు మాత్రం ఇప్పుడు కోనసీమ అంతా చర్చనీయాంశం అవుతున్నాయి, Pawan కళ్యాణ్ గారు రేజ్ చేసిన పాయింట్స్.